15 రోజులు వానలకి గణేష్ పండగ వస్తుంది. గణేష్ విగ్రహాలకు మహిళలు ఇబ్బంది పడతారు. ఆ ప్రాంతంలో బాగా శానిటేషన్ ఇబ్బంది ఉందని కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి, సూపర్వైజర్ సాంబయ్య గారికి 15 రోజులు మట్టి విన్నవిస్తే మొన్న అసిస్టెంట్ కమిషనర్ గారు వార్డు మొత్తం పర్యటించి 2 జేసీబీలు ఇస్తాం, 2 ట్రాక్టర్లు ఇస్తాం, 20 మంది గ్యాంగ్ వర్కర్లు ఇస్తాం, ఈ ప్రాంతం వరదల ప్రాంతం సురక్షితంగా వారం రోజులు చేయించుకుంటే అదే రోజు భారీ వర్షం ఎక్కువయ్యి ఆటంకం కలిగే పనికి ఒక జేసీబీ ఇస్తే వినాయకుడి విగ్రహాల ఖర్చు చేసినాం, అంతటితో ఆగిపోయింది. ఆ తర్వాత తెల్లారి 2 జేసీబీలు ఇస్తామంటే వద్దండి, వర్షం బాగుంది, జేసీబీలతో పని కాదు, ఒక్కరోజు ఆగండి అంటే నిన్న ఉదయం 7 గంటలకు 2 జేసీబీలు వచ్చినాయి. అసిస్టెంట్ కమిషనర్ గారు మాకు ఫోన్ చేసి ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ పని చేస్తామని చెప్పారు. ఒక జేసీబీని శారదనగర్ ప్రాంతంలో పెట్టి, ఒకటి ఎఫ్సై గోడం మెయిన్ రోడ్డు పెట్టి పని చేపిస్తుంటే కొంతమంది, అతను ఎవరో నాకు తెలియదు, ఎవరో అల్లి సాయి కిరణ్ అట, అతను నా ఓటర్ కాదు, ఆ ప్రాంత ప్రజలు కాదు, ఆయన సూర్యాపేటలో ఓటరు, ఆ తర్వాత కొన్నాళ్ళు ప్రకాష్ నగర్లో ఉన్నాడట. 48వ డివిజన్లో అతను ఓటర్ అయి ఉంటే ఆ ప్రాంతంలో ఒక ప్రజాప్రతినిధిగా మా సతీమణి ఉన్నది కాబట్టి మమ్మల్ని నిలదీసి అడగొచ్చు. అక్కడున్న ప్రజలకి 10,000 మంది జనాభా, 5,500 మందికి మీ ప్రజాప్రతినిధిగా గత 20 సంవత్సరాల మటు ఆ ప్రాంతంలో ఒకటి కాదు, అంతకుముందు 40వ డివిజన్లో ఉన్నాం, ఇప్పుడు 48వ డివిజన్లో ఉన్నాం. 2-3 డివిజన్లు, 4-5 డివిజన్లు అటు మాటేటి గారి కుటుంబం, మా కుటుంబం, రామ్మోహన్ గారు, మక్కెల రాజేష్ గారు, రుద్రగారి ఉపేంద్ర గారు ఎప్పుడూ స్వలాభాలకు ఆశపడకుండా సహాయ సహకారాలు అందించుకునే విధంగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ టీం ఆధ్వర్యంలో గతంలో ఎన్నో సర్వీసులు చేశాం, శాతనాయకాడి పనులు చేశాం. ఈ అల్లె సాయి కిరణ్ అనే అతను అక్కడ ఉన్నటువంటి జేసీబీని మేము 2 జేసీబీలు ఇస్తే 2 చోట్ల ఉండలేం కదా, ఒక చోట మా బాబు ఉన్నాడు కృష్ణానాయక్ అని, రెండో చోట వార్డు ఇన్ఛార్జ్ ఒక రెండో జేసీబీ దగ్గర ఉంటే ఈ అల్లి సాయి కిరణ్ అనే అతను ఆయనకు ప్లాట్ ఉన్నట్టుంది ఆ ప్రాంతంలో, వాళ్ళ బంధువులు ఎవరో వాళ్ళ ప్లాట్ బాగు చేయడానికి మెయిన్ రోడ్లో పనిచేసేదాన్ని జేసీబీని అక్కడ తీసుకెళ్ళటం జరిగిందండి. అప్పుడు మా బాబు అక్కడ ఉండి, మీరు జేసీబీని రోడ్డు మీద నీళ్ళు వెళ్ళాలి, ఇది మైబాదు పోయే జిల్లా హెడ్ క్వార్టర్ పోయే రోడ్డు, ఈ రోడ్డు మీద నడవం లోతు నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు ఎలా తీయకపోతే ప్రజల్లో మనకు బాగోదు, ముఖ్యంగా 2 జిల్లాలకు అనుసంధానమైన రోడ్డు ముందు నీళ్లు క్లియర్ చేయాలి, మీరు అట్టెట్ట దేశాపై వాళ్ళకి వాగ్వాదం జరుగుతుంటే నేను అక్కడ పోయి ఇలా వాగ్వాదం మంచి పద్ధతి కాదు. ఈ జేసీబీలు అసిస్టెంట్ కమిషనర్ గారు మాకు పంపడం జరిగింది. నా సెల్లు రికార్డు ఉంది. 15 రోజుల మట్టి తిప్పలు పడితే అవి పంపారు. ఆ ఉద్దేశంతో ఈ మెయిన్ రోడ్ క్లియర్ చేయాలని చెప్పి వాళ్ళు వీళ్ళు పెనుగులాడుతుంటే అరుచుకుంటుంటే మధ్యలో ఉండి వద్దని సదాయించడానికి పోయినానే తప్ప ఇవాళ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు బుడగ జంగాలు లెక్కొచ్చారండి. వాళ్ళు ఎక్కడా ప్రజా సమస్యలు స్పందించినట్టయితే నాకు కనపడలే. పిల్లికి బిచ్చం పెట్టడు, ఇంటి ముందుకు వచ్చి దంగవడంతో రూపాయి బిచ్చం వేయని వాళ్ళు వాళ్ళకి లేదు. నన్ను ఎవరనంటే వేలాది మందికి దాన ధర్మాలు, వేలాది మందికి ఆ భగవంతుడికి వినాయక చవితికి నేను 400 బాక్సులు టమాటాలు ఇస్తా. ఈ పట్టణానికి 3 లక్షల రూపాయల కూరగాయలు ప్రతి సంవత్సరం 20 సంవత్సరాల మట్టి ఇస్తాను ప్రతి సంవత్సరం వినాయకులకి. వేలాది మందికి 10 ఫ్లడ్లు ఎదుర్కొన్నా. నన్ను రౌడీ షీటర్ అనేటప్పుడు ఒకసారి వాళ్ళకి వాళ్ళ గతమేందో, వాళ్ళ వెనకాల కింద వాళ్ళు ఉన్న వాళ్ళకున్న మనస్సాక్షి ఏందో ఖమ్మం జిల్లా ప్రజానీకానికి తెలిసిందని మీ ద్వారా యావత్తు ఖమ్మం పట్టణ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నా. పిట్ట బెదిరింపులు వాళ్ళేదో అట వారసులట, భగత్ సింగ్ వారసులు వాళ్ళు కాదండి. 1976 నుంచి భగత్ సింగ్ వారసులు మా కుటుంబం, మా బీఆర్ఎస్ సైన్యం 3 టౌన్లో భగత్ సింగ్ పేరు చెప్పేంత నైతిక హక్కు వాళ్ళకి లేదు. భగత్ సింగ్ కాదు, బుడిగ జంగాలకి పెట్టల దొరక కాడ పనికిరాని పగటి చేసేగాళ్ళు బెదిరిస్తే బెదిరే సైన్యం బీఆర్ఎస్ సైన్యం కాదు. తోట రామారావు కుటుంబం అలాంటిది కాదు. ఆ కాడికి వచ్చి భౌతిక దాడులకు వాళ్ళు ఏమైనా దిగి ఒకవేళ తోట రామారావుని అంతం చేయాలనే ఆలోచన వస్తే అంతకంటే ముందే వాళ్ళని అంతం అయ్యే దిశగా మా సైన్యం, మా కుటుంబం ఎదుర్కొంటుందని మీ ద్వారా ఎవరైతే బుడిగ జంగల్లాగా అవాక్కులు చెక్క అవాక్కులు నా మీద పేలారో వాళ్ళకి మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్ అనే స్థాయి వాళ్ళకి లేదు. ఇప్పటికైనా మించిపోయిందే లేదు. మీడియా సమావేశం వాళ్ళని పెట్టి బహిరంగ చర్చకు రమ్మనండి. చర్చలో మేమేం తప్పు చేసామో వాళ్ళు ఏం తప్పులు చేసారో ప్రజాక్షేత్రంలో తెలుసుకుందామని మీ ద్వారా వాళ్ళకి డిమాండ్ చేస్తున్నారు. ఇటువైపు నుంచి మమ్మల్ని నెట్టి మా పిల్లల్ని కొట్టారని మా వార్డు ఇన్ఛార్జి కేసు పెడితే దాన్ని పట్టించుకోకుండా నేను ఆ ప్రాంతంలో ముఖ్యంగా పబ్లిక్ లో తిరిగేవాని నా మీద సెక్షన్లు పెట్టి 4 సెక్షన్లతో కేసులు పెట్టారు. పోలీసు వారు ఇప్పటికైనా పునర్పరిశీలించి ప్రభుత్వంలో వాళ్ళు ఉంటే అధికారుల చేతుల్లో కీలుబొమ్మలాగా ఏకపక్షంగా నా మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలి. మా మీద ఎవరైతే దాడి చేశారో అక్కడ ఉన్న జేసీబీకి ప్రజల పనికి ఆటంకం కలిగించారో మేము పెట్టిన పిటిషన్ రీపరిశీలించి దాని కూడా వాళ్ళ మీద కూడా కేసులు పరిశీలించాలని పోలీసు వారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.